5am ప్రేక్షక మహాశయులకి కళాభివందనాలు. ఒక అద్భుతమైన అంశం త్రిమూర్తుల గురించి మాట్లాడటం. దీన్ని నిర్వర్తించే నాగభూషణం గారికి శుభాశీస్సులు. ఇప్పుడు ఘంటసాల గారి గురించి కొన్ని మాటలు. ఆ మహానుభావుడు గాయకుడు, ఒక గొప్ప సంగీత దర్శకుడు. సుమారు 100 చిత్రాలకి దర్శకత్వం చేశారు ఆయన. ఆయన ఔదార్యం తెలిపే ఒక విషయం చెప్తాను. 1968లో విడుదలైన అమాయకుడు చిత్రానికి అడ్డాల నారాయణరావు గారు, మా నాన్నగారు దర్శకత్వం చేశారు. అందులో ఘంటసాల గారు 2 పాటలు పాడారు. మరో 2 పాటలు పివి శ్రీనివాస్ గారు పాడారు. అందులో ఒక గొప్ప పాట అనుకోనా ఇది నిజం అనుకోనా, ఇది దేవులపల్లి గారు రాశారు, పివి శ్రీనివాస్ గారు పాడారు. కానీ ఎందుకో నిర్మాతలకి పిబి శ్రీనివాస్ గారి స్వరం నచ్చలేదు. దీన్ని మళ్ళీ ఘంటసాల గారి చేత పాడిద్దామని అనుకున్నారు వాళ్ళు. అప్పుడు నాన్నగారు వెళ్ళారు ఘంటసాల గారి దగ్గరికి. అయ్యా, ఈ పాట మీరు పాడాలి, పివి శ్రీనివాస్ గారు పాడారు, వాళ్ళకి తృప్తిగా లేదన్నారు. అప్పుడు ఘంటసాల నవ్వి, పిబి శ్రీనివాస్ గొప్ప విద్వాంసుడు, అతనికి నేను నా చిత్రాల్లో కూడా గుడిగంటలు, శాంతి నివాసం, రక్త సంబంధంలో అవకాశం ఇచ్చాను. ఈ పాట బంపర్ హిట్ అవుద్ది, ఈ పాట చెయ్యొద్దు, ఇటువంటి పనులు నేను చెయ్యను అన్నారు. ఘంటసాల గారు ఈ మాటల వలన ఆయన ఔదార్యం తెలుస్తుంది. ఆయన సంగీత దర్శకుడిగా అనేక మంది గాయకులకి అవకాశం ఇచ్చారు. తను బతికి 10 మంది గాయకుల్ని బతికించిన మహానుభావుడు ఆయన. ఆయన గురించి మాటల్లో చెప్పలేము. ఇప్పుడు ఘంటసాల గారికి ఇష్టమైన రాగం మోహన రాగం. ఈ మోహన రాగంలో ఆయన కొన్ని పాటలు పాడారు. ఆ పాటల గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ఇంకా లవకుశ చిత్రంలో లేరు కుశలవుల సాటి సరివీరులు దారునిలో, లేరు కుశలవుల సాటి. ఇది మోహన్ రాగమే. బుద్ధిమంతుల్లో నాగేశ్వరరావు గారికి వేయి వేణువులు మ్రోగే వేళ హాయి వెల్లువై సాగే వేళ, నను పాలింపగ నడచి వచ్చితివా, మొరలాలింపగ కదలి వచ్చితివా, గోపాల బాల నను పాలింపగ నడచి వచ్చితివా. ఇంకా డాక్టర్ చక్రవర్తి చిత్రంలో ఘంటసాల గారిని పాడిన పాట ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక ఈ మౌనం. ఇది మోహన్ రాగం. ఇంక జయసింహలో రామారావు గారికి ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి, ఈనాటి ఈ హాయి. ఇంకా నాగేశ్వరరావు గారికి మూగ మనుషుల్లో ఈనాటి ఈ బంధమే నాటిదో ఏనాడు పెనవేసి ముడివేసెను, ఈనాటి ఈ బంధమే నాటిదో.
గుండమ్మ కథలో ఘంటసాల గారు నాగేశ్వరరావు గారు పాడిన పాట మరో పాట, మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమున వింటిని. ఇంకా కృష్ణార్జున యుద్ధంలో నాగేశ్వరరావు గారికి మనసు పరిమళించెని తనువు పరవశించెనే నవ వసంతగానముతో నీవు నటన చేయగనే. మోహన రాగంలో ఎంత అద్భుతమైన పాటలు పాడారో ఘంటసాల గారు అనిపిస్తుంది. ఇంకా పిడుగు రాముల్లో ఘంటసాల గారు రామారావు గారికి పాడారు. ఈ రేయి నీవు నేను దొరనని. అది మంగమ్మ శపథంలో ఓ వయ్యారములికే చిన్నది మురిపించుతున్నది, ఇది మోహన్ రాగమే. ఇంకా గుండమ్మ కథలో ఘంటసాల గారు వేషము మార్చను అయినా మనిషి మారలేదు. అంటే నేను పాట పూర్తిగా పాడట్లేదు, జస్ట్ మోహన రాగంలో ఉన్న పాటలు నేను మీకు వినిపిస్తున్నాను. మేనకోడల చిత్రం, దీనికి దర్శకత్వం ఘంటసాల గారే. మోహన రాగంలో ఆయన పెట్టిన పాట ఇది. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా, తిరుమల మందిర సుందర. ఇది మోహన్ రాగంలో ఒక మంచి పాట. అలాగే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసిన ఘన ఘన సుందర కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర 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 ఓంకారము, పాండురంగ పాండురంగ. ఇది మోహన్ రాగమే.
ఇంకొక అద్భుతమైన పాట ఘంటసాల గారి సంగీతంలో లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా తూగెనుగా ఆహా ఓహో. మళ్ళీ గుండ్లమ్మ కథలో అక్కినేని నాగేశ్వరరావు గారికి పాడారు. ఎంత హాయి ఎంత హాయి ఈ రేయి, ఎంత మధురమీ హాయి, చందమామ చల్లగా. ఇక రామారావు గారికి మోహన్ రాగంలో పాడిన అద్భుతమైన పాట మహామంత్రి తిమ్మరసు. మోహన రాగ మహా మూర్తిమంతమాయే, నీ ప్రియ రూపము కన్నుల ముందర కదలిన చాలునులే, మోహన రాగమహా. ఈ పాట ఆంధ్రానంతా ఊపేసిన పాట ఇది. ఇంకా డాక్టర్ చక్రవర్తిలో నీవు లేక వీణ పలుకులేనన్నది, అది మోహన్ రాగమే. ఇంకా కులదైవంలో ఘంటసాల గారిని పాడిన పాట పయనించే ఓ చిలుక ఎగిరిపో పాడైపోయెను గూడు, పయనించి ఓ చిలుక. గోడుమని విలపించేరే నీ గుణము తెలిసిన వారు, ఏరులయే కన్నీరులతో కడసారి నిన్ను దీవించేరు, ఎన్నడో తిరిగి ఇటు నీరాక ఎవడే తెలిసిన వాడు, పయనించే ఓ చిలుక. ఆ ఇది పెండ్యాల నాగేశ్వరరావు గారు అద్భుతమైన ఇది. ఆశ్చర్యం ఏమిటంటే ఈ రాగాన్ని హిందీలో వాళ్ళు కాపీ చేశారు. అది అంటే మన రాగాల్ని కూడా హిందీ వాళ్ళు తీసుకున్నారంటే ఇది ఎంత అద్భుతమైన రాగమో చూడండి. ఇంకా భగవద్గీతలో ఘంటసాల గారు కొన్ని శ్లోకాలు మోహన్ రాగంలో పాడారు. అవి కూడా మచ్చుకి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ రెండు కూడా మోహన్ రాగమే. తర్వాత మనం ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత పఠించవచ్చిన ఒక మంచి శ్లోకం, అహం వైశ్వానారో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః విచామ్యం చతుర్విధం. ఈ శ్లోకాన్ని మనం భోజనం తర్వాత పఠిస్తే మనకి తిన్న పదార్థాలన్నీ జీర్ణం అవుతాయని మన పెద్దల మాట అది. ఇప్పుడు ఘంటసాల గారికి నమస్కారాలు, అనేక శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ఆఖరిగా అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్ కవిం పురాణమనుశాసితారం అనోరణీయాం సమనుస్మరేజ్జః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమస పరస్తాత్. ఎవరైతే అభ్యాస యోగమున భూమధ్యమును దృష్టి పెట్టి ఆ మహాపురుషుణ్ణి ధ్యానిస్తారో వారు ఆ మహాపురుషుడికే చెందుతారు. ఆ మహాపురుషుడు అణువు కన్నా పరమాణువు, అనూహ్యమైన రూపము కలవాడు, సూర్యకాంతి తేజోమయుడు, అజ్ఞానాంధకారమునకు అవతల ఉండేవాడు.
ప్రేక్షక మహాశయులకి చివరి మాటగా చెప్పేది ఏమిటంటే, మూకం కరోతి వాచాలం పంగుం లంఘయత్ గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం అన్నట్టు ఆ పరమాత్ముడి దయ ఉంటే మూగవాడు మహాపండితుడు అవుతాడు, కుంటివాడు పర్వతాలు ఎక్కుతాడు. అలాగా నేను చిన్న ప్రయత్నంగా ఈ మహానుభావుల గురించి మాట్లాడాను. ఇందులో తప్పులు ఉంటాయి, మీరు విశాల హృదయంతో క్షమించమని ప్రార్థన. స్వస్తి.